నమస్తే అండి, నేను మీ డాక్టర్ రమేష్, వనపర్తి జిల్లా నుంచి ఎంఎస్ఆర్ క్లినిక్. ఎవరికైనా పక్షవాతం వచ్చినట్లయితే కేవలం ఒకటే నెలలో పక్షవాతం రానట్లుగా కనిపించేటువంటి వ్యక్తులు ఎప్పుడైనా చూసారా మీరు? అంటే మొత్తం కాలు చేయి పడిపోయి, ఈవెన్ మాట కూడా పడిపోయి నీట్గా ఒక్కటే ఒక నెలలో నడిచేటువంటి వ్యక్తులను మీరు చూసారా? మీరు చూస్తారు ఇక్కడ మన వనప మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాలో హేమంత్ న్యూరో హాస్పిటల్లో హేమంత్ కుమార్ గారు అద్భుతమైనటువంటి వైద్య సేవలు పక్షవాతానికి అందిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను ఇచ్చే చెప్పినటువంటి వీడియోను కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది పక్షవాతం బారిన పడి ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ రోగం నయం కాక లక్షల రూపాయలు వేధించి అక్కడ పెట్టేసి దాదాపు దాదాపు ఇప్పుడు పక్షవాతం వచ్చిందంటే రెండు మూడు లక్షలు ఉండాలి. అలాంటి వ్యక్తులకు కూడా లక్షల రూపాయలు కాదు, వేల రూపాయలతోనే చాలా తక్కువ ఫీజులతోని సారు అద్భుతమైనటువంటి రిజల్ట్ అందిస్తున్నారు మన హేమంత్ న్యూరో హాస్పిటల్లో, నాగర్ కర్నూలు జిల్లాలో హేమంత్ కుమార్ గారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా పక్షవాతం సిమ్టమ్స్ ఉన్నట్లయితే, ఒకవేళ ఇరవై నాలుగు గంటల్లో కనుక పక్షవాతం వచ్చినట్లయితే మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా వచ్చినట్లు మీకు తెలిసినా కూడా దయచేసి నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి హేమంత్ న్యూరో హాస్పిటల్కి పంపించండి. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు నార్మల్గా లేచి నడుచుకుంటూ మళ్ళీ ఇంటికి వస్తారు. అంత అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. దానికి నిదర్శనంగా నేను ఒక వీడియో ఈ ఇంటర్వ్యూ తర్వాత నేను ఈ తర్వాత నేను పెడతాను, ఒకసారి చూడండి. చూసి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా
పాదం
చూడండి, అసలు లేవలేని పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒక వారం తర్వాత మేము ఈ వీడియో తీయడం జరిగింది. ఒక వారం ముందు కాలు, చెయ్యి, నోరు మొత్తం పడిపోయినది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చారు. ఒక వారం ఫిజియోథెరపీ తర్వాత రిజల్ట్ అద్భుతంగా వస్తున్నాయి. అసలు మేము ఎప్పుడు కూడా నా ఎక్స్పీరియన్స్లో ఎప్పుడు కూడా ఇంత మన మంచి రిజల్ట్ ఈ పక్షవాతం కేసులో చూడలేదు. కేవలం మన హేమంత్ న్యూరో సెంటర్ నుంచి హేమంత్ కుమార్ గారు చూడడం ద్వారా, వాళ్ళు ఇచ్చేటువంటి వారు ఇచ్చేటువంటి మందుల ద్వారా ఇంత మంచి క్యూర్ అవుతుంది. ఫిజియోథెరపీ ఎంత ముఖ్యమో మందులు చాలా ముఖ్యము. అలాంటి మందులు సార్ అనేవారు ఇస్తున్నారు. బ్రెయిన్లో బ్లడ్ క్లాటు అసలు త్వరగా కరిగిపోయేటట్టు సార్ ఇస్తున్నారు. ఎలాంటి సర్జరీ లేకుండా మందుల ద్వారానే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కరిగిపోయేటట్టు సార్ ఇస్తున్నారు. కాబట్టి ఎంత ఎప్పుడైతే బ్లడ్ క్లాట్ తక్కువ అవుతుందో, ఎంత త్వరగా తక్కువైపోతుందో అంత మంచి రిజల్ట్ వస్తాయి. ఫిజియోథెరపీలో ముఖ్యంగా మేము చేసేటువంటి ఎక్సర్సైజులు కానీ, ఈ విధంగా ట్రైనింగ్ కానీ ఇవ్వడం ద్వారా కొంతవరకు మెరుగుపడవచ్చు. కానీ అంతకంటే మించి సార్ ఇచ్చేటువంటి ట్రీట్మెంటు, వైద్యము, మందుల ద్వారా ఇచ్చే వైద్యము చాలా అద్భుతంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మన నాగర్ కర్నూలు, అదేవిధంగా కొల్లాపూర్, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉన్న వారందరూ చూడండి. అసలు బ్యాలెన్స్ కూడా చేసుకోలేకపోతుండ్రు. పక్కన ఉండి అలా పట్టుకొని కాలు ఏ విధంగా పైకి లేపాలని ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఒక నెల తర్వాత అసలు ఎలాంటి రిజల్ట్ వచ్చాయంటే అసలు ఇప్పుడు చూస్తున్న వ్యక్తికి మీరు నమ్మలేరు, అంత మంచి రిజల్ట్ వస్తున్నాయి. ఫీజుల విషయానికి వస్తే చాలా తక్కువ ఫీజులు తీసుకుంటున్నారు సారు. ఒకవేళ మీరు అక్కడ నుంచి వెళ్ళిపోతామంటే ఫీజుల గురించి మీకు చెప్తారు, బయటికి వెళ్తే ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతాయని మీకు వివరంగా వివరిస్తారు. అలాంటి డాక్టర్ ఎక్కడ మనకు దొరకరు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. చూడండి, ఈ వీడియో తర్వాత అసలు ఒకటే నెల తర్వాత ఎంత మంచిగా నడుస్తున్నారు చూడండి. చూశారు కదా, ఎంత మంచిగా నడుస్తున్నారంటే అంత మంచిగా నడుస్తున్నారు. ఇతనికి పక్షవాతం నిజంగా వచ్చిందా అన్నట్లుగా ఉన్నారు కదండి. దయచేసి చూడండి, ఇలాంటి మంచి వైద్యము మన మా నాగర్ కర్నూలు జిల్లాలో ఉండడం మన కొల్లాపూర్ ప్రాంతవాసులు కానీ ఉమ్మడి మహబూబ్నగర్ ప్రాంతవాసులు కానీ చాలా అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ వస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. చెప్తున్నాను, మధ్యతరగతి వారికి చాలా చాలా మంచి వైద్యము. డబ్బులు వేధించలేము, బయటికి వెళ్తే పెట్టలేము. దయచేసి వీడియో అందరు షేర్ చేయండి, లైక్ చేయండి, సార్ గురించి అందరికి తెలిసేలా చేయండి. Thank you so much అండి. నేను మీ doctor Ramesh. Thank you, thank you, thank you so much.